హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో పన్నీర్ జలేబీని ఎలా తయారు చేయాలో ఇంట్లోనే చూపించబోతున్నానండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఇంట్లో చేశారంటే తిన్నవారు ఎవరైనా కూడా నమ్మరు, అంత పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మరి ఈ పన్నీర్ జలేబీకి కొన్ని టిప్స్ ఉన్నాయండి, అవి పాటిస్తూ చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం మందంగా ఉండే కడాయిని పెట్టేసుకొని కొన్ని వాటర్ని వేసుకొని ఇందులోనే 1 లీటర్ వరకు ఆవు పాలని యాడ్ చేసుకోవాలి. ఇవి వేడయ్యేలోపు మనం పన్నీర్కి తయారు చేసుకోవడానికి వెనిగర్ని రెడీ చేసుకోవాలండి. ఒక బౌల్లో ఒక 3 స్పూన్స్ వరకు వెనిగర్ వేసుకొని ఒక 6 స్పూన్స్ వాటర్ వేసుకొని కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాలు కూడా కొంచెం వేడైనాయండి. గెరిటతో ఇలా కలుపుకుంటూ కూడా ఇలా పొంగు రానివ్వాలి, అంతేగాని మరిగించాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఆవు పాలు ప్లేస్లో గేదె పాలైనా వాడుకోవచ్చు, కానీ పర్ఫెక్ట్గా సాఫ్ట్గా రావాలంటే ఆవు పాలే వాడాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి రెడీ చేసుకున్న ఈ వెనిగర్ వాటర్ని కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా గెరటితో కలుపుతూ ఉన్నారంటే పాలన్నీ కూడా విరిగి మనకు పన్నీర్ అనేది రెడీ అయిపోతుందండి. మీరు వెనిగర్ యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం వదిలేశారంటే చక్కగా ఇలా సెపరేట్ అయిపోతాయి వాటర్ అన్నీ కూడా. ఇప్పుడు ఇందులోంచి పన్నీర్ అంతా కూడా ఇలా సపరేట్ చేసుకోండి. దీనికోసం స్ట్రెయినర్ మీద ఒక కాటన్ క్లాత్ వేసేసి ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ అంతా కూడా ఇలా తీసేసుకొని ఇప్పుడు నార్మల్ వాటర్తో 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. మీరు ఈ వెనిగర్ ప్లేస్లో లెమన్ జ్యూస్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాష్ చేయడం వల్ల వాటి ఫ్లేవర్స్ అన్నీ కూడా పోతాయండి. ఇలాగ చేత్తో గట్టిగా అదిమేశారంటే ఇందులోంచి వాటర్ అంతా సెపరేట్ అయిపోతుందండి. కొంచెం మాయిస్ట్గా ఉండాలి కాబట్టి ఇలా చేత్తో ఒత్తుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ పన్నీర్ని మణికట్టుతోని బాగా అదుముకుంటూ బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు మ్యాష్ చేశారంటే ఇలాగ సాఫ్ట్ బాల్లా అవుతుంది. ఇప్పుడు పక్కన పెట్టేసేయండి. ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక 2 స్పూన్ల వాటర్ వేసి అందులోనే ఒక స్పూన్ బేకింగ్ సోడాని ఇలాగ డైల్యూట్ చేసి మనం రెడీ చేసుకున్న ఈ పన్నీర్లో కొంచెం యాడ్ చేసి ఇదంతా బాగా మ్యాష్ చేసుకోవాలండి. మిగిలిన వాటర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల మైదా, 1 స్పూన్ వరకు బొంబాయి రవ్వ, 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకొని ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మిగిలిన బేకింగ్ సోడా వాటర్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకుంటూ ఇదంతా కూడా కొంచెం సాఫ్ట్గా వచ్చేలాగా మ్యాష్ చేసేసుకొని కొంచెం లూజ్గా ఉండేలాగా ఇలా చూసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. పైపింగ్ బ్యాగ్లో వేసినప్పుడు ఈజీగా రావాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ని తయారు చేసుకోవాలి. దీనికోసం 1 కప్పు పంచదారని వేశాను. క్వాంటిటీలో చెప్పాలంటే ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటుందండి. వేసేసుకొని 2 కప్పుల నీళ్లు పోసుకొని ఈ పంచదార అంతా కరిగి కొంచెం కలర్ మారితే సరిపోతుందండి. అంటే తీగపాకం అలాంటివి ఏవి కూడా రావాల్సిన పని లేదు. ఇలా కొంచెం పంచదార అంతా కరిగిన తర్వాత ఇలాచీ పొడిని వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్తో ఇలా చెక్ చేసుకున్నారంటే లైట్గా జిగురుగా ఉంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. స్వీట్ షాప్ స్టైల్లో కలర్ఫుల్గా రావాలంటే ఇది యాడ్ చేయాలి. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలాంటి నోజల్ ఒకటి తీసేసుకొని పైపింగ్ బ్యాగ్లో వేసేసుకోవాలండి. ముందుగానే చివర్లు అనేది కట్ చేయకుండా ఇలా వేసేసుకొని ఈ పైపింగ్ బ్యాగ్ని బారుగా ఉండే గ్లాస్లో ఇలా ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పన్నీర్ బ్యాటర్ని కూడా వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో కన్సిస్టెన్సీ. ఇలా ఉంటేనే చక్కగా వస్తాయండి పన్నీర్ జలేబీలు. ఇప్పుడు ఈ చివర అంచుని కట్ చేసేయాలి సిజర్తోని. కట్ చేసిన తర్వాత ఈ పిండినంతా కూడా ముందుకి ఇలాగ కొంచెం ఒత్తుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా చూపించిన విధంగా వీడియోలో ఇలా చేసుకోవాలన్నమాట పన్నీర్ జలేబీల్ని. మీరు డైరెక్ట్గా ఆయిల్లో అయినా కూడా చేసుకోవచ్చండి. బిగినర్స్ అయితే ఇలాగ ఒక గెరటికి పైపింగ్ బ్యాగ్ని అటాచ్ చేసేసి అందులో పన్నీర్ జిలేబీని ఒత్తుకొని మీడియం హీట్గా ఉండే ఆయిల్లో ఇలా వేసేసుకున్నారంటే చాలా తేలిగ్గా అయిపోతుందండి పని. ఇలా వేసిన తర్వాత ఆటోమేటిక్గా అవే పైకి తేలుతాయి. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు మీడియం హీట్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి త్వరగానే వేగిపోతాయండి. అలాగని హై ఫ్లేమ్ పెట్టారంటే త్వరగా మాడిపోతాయి అన్నమాట. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇలా తీసేసి స్ట్రైనర్లో వేసేసుకొని వేడిగా ఉండే షుగర్ సిరప్లో వేసేసుకొని కొంచెం వీటిని గెరిటతోనే పైన ఇలా అదుముకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టి వదిలేసేయండి. ఇప్పుడు మిగిలిన జిలేబీలను కూడా తయారు చేసుకోవడానికి ఆయిల్లో మిగిలిన వాటిని కూడా వేసేయండి. ఇవి వేగేలోపు మనం ముందుగానే వేసిన ఈ జిలేబీల్ని తీసేయడమేనండి. ఎక్కువసేపు కూడా షుగర్ సిరప్లో పెట్టాల్సిన అవసరం లేదు. అంత క్విక్గానే షుగర్ సిరప్ని అబ్జార్బ్ చేసుకుంటాయి. వీటిని అన్నిటినీ కూడా తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన ఈ పన్నీర్ జిలేబీలు కూడా రెడీ అయిపోయినాయి కదా, వాటిని కూడా తీసేసి సేమ్ ప్రాసెస్లో రిపీట్ చేసుకోవడమే. ఇప్పుడు మీకు నచ్చితే ఎడిబుల్ సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, వాటితోని డెకరేట్ చేసేసుకొని చక్కగా తినేయడమేనండి. అంతేనండి, చాలా సింపుల్, అలాగే చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. మరి ఈసారి మీరు కూడా ఇంట్లోనే ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మన ఛానల్లో స్వీట్ రెసిపీస్ చాలా ఉన్నాయి, లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి తప్పకుండా మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.